Kalki two eight nine eight A D cinema ఈరోజు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. తెల్లవారుజాము నుండే షోలు పడ్డాయి. అన్ని షోలు హౌస్ఫుల్స్ అయ్యాయి. సినిమా చూసిన ప్రేక్షకులంతా చెప్పేది ఒకటే మాట, సినిమా సూపర్ హిట్ అని. ప్రభాస్ను దర్శకుడు నాగశ్విన్ ప్రజెంట్ చేసిన తీరు, సైన్స్ ఫిక్షన్ కథని మహాభారతంతో ముడిపెట్టిన విధానం ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అయ్యింది. ముఖ్యంగా విజువల్స్ అయితే హాలీవుడ్ సినిమాలను మరిపించే రేంజ్లో ఉంది. కేవలం రెండు సినిమాల అనుభవం ఉన్న నాగశ్విన్ ఇంత బాగా kalki two eight nine eight ఏడీని ఎలా తీయగలిగాడు అనేది అందరినీ ఆశ్చర్యపోయేలా చేస్తుంది. సరే, kalki టాక్ బాగుంది. బాక్సాఫీస్ వద్ద కూడా మంచి వసూళ్లు సాధించే అవకాశం కూడా ఉంది. అలా అని సినిమాలో మైనస్లు లేవా అంటే కాదు అని చెప్పడానికి లేదు. కొన్ని చోట్ల సినిమా ఫ్లాట్గా అనిపిస్తుంది. అలాగే అక్కడక్కడ లెంగ్త్గా ఉన్న సీన్స్ కూడా ఉండడం ఆడియన్స్ని ఇబ్బంది పెట్టింది. మరో పక్క అర్జునుడు పాత్ర పోషించిన విజయ్ దేవరకొండ బాడీ లాంగ్వేజ్పై విమర్శల వర్షం కురుస్తుంది. అతని లుక్ ఓకే అనిపించినా డైలాగ్ డెలివరీ కామెడీగా ఉందని అశ్వత్థామ అంటూ అతన్ని పిలిచినప్పటికీ అమిత్ అంటూ అతన్ని బ్రా అతన్ని బ్రాండ్ డైలాగ్తో అరిచినట్టే ఉందని తెలంగాణ అర్జునుడు అంటూ విజయ్ దేవరకొండ పాత్రపై ట్రోల్స్ వస్తున్నాయి. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.